రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి కారుణ్య నియామకాలకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీఆర్ఓలకు థియరీ పరీక్షలు అయితే నిర్వహించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో కారుణ్య నియామకాల ద్వారా పనిచేస్తున్న గ్రేడ్ 1, గ్రేడ్ 2 గ్రామ రెవెన్యూ అధికారులకు థియరీ పరీక్షలు నిర్వహించాలని రాష్ట్ర వీఆర్ఓల సంఘం అధ్యక్షుడు రవీంద్రరాజు, ప్రధాన కార్యదర్శి అప్పలరాజు ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు సర్వే ల్యాండ్ రికార్డుల డైరెక్టర్ కూర్మానాథ్ను కలిసి వినతిపత్రం సమర్పించారనమాట. ప్రొబేషన్కు సంబంధించి 4 నెలల సర్వే శిక్షణ పూర్తి చేసి పరీక్షలు కావాలనే నిబంధనలకు అనుగుణంగా వీరికి ఇప్పటికే ఆన్లైన్ సర్వే శిక్షణ, ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి వివరించారనమాట. సో ఏంటంటే కారుణ్య నియామకాల్లో వచ్చిన ఈ ఉద్యోగులందరికీ కూడా సో అవి కండక్ట్ చేసినట్లయితే కంప్లీట్ అయితే అవుతుందని, సో వారికి ఇంకా ప్రాబ్లం అయితే ఉండదని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.